ఇది కూడా ఓపెన్ ల్యాండ్ అండి, కామాక్షి నగర్. ఇది కూడా కొత్త కాలనీ దగ్గరేనండి. గుడ్స్ యార్డ్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఎన్హెచ్ అలాగే నేషనల్ హైవే సిక్స్టీన్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. చెన్నై వెళ్ళే నేషనల్ హైవే అండి అది. సో ఇక్కడ వచ్చేసండి పదమూడు వందల డెబ్బై తొమ్మిది గజాలు అయితే ఉందండి ల్యాండ్. ఇది నార్త్ ఫేస్ వచ్చేసి మున్సిపల్ రోడ్ వస్తుందండి. మీరు చూడొచ్చు, హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాయి ఆల్రెడీ అక్కడ. రెసిడెన్షియల్ ఏరియానండి, మంచిది. ప్రాపర్టీ అయితే చూడొచ్చు. పదమూడు వందల డెబ్బై తొమ్మిది గజాల ల్యాండ్ అయితే ఉందండి, చూడొచ్చు. దీని ప్రైస్ విషయానికి వస్తానండి, ఒక కోటి ఇరవై ఐదు లక్షలు అండి. ఇళ్ళ మధ్యలో ఉంటుంది ల్యాండ్ కూడా చూడొచ్చు. చుట్టూ హౌసెస్ ఉన్నాయండి. అలాగే నేషనల్ హైవే కూడా చాలా దగ్గర అండి. గుడ్స్ యార్డ్ కూడా చాలా దగ్గర అండి. కొత్త కాలనీ దగ్గర అండి, కామాక్షి నగర్. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. దీని లాస్ట్ డేట్ వచ్చేసి ఏప్రిల్ పదకొండో తారీఖు లాస్ట్ డేట్ అండి రెండు properties కూడా. మీరు ఎవరికైనా ఈ properties నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి.